హలో అందరికీ, welcome back to our channel Mamathala kovela. మరొక మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. దేవీ నవరాత్రులలో ఈరోజు 8వ రోజు. ఈరోజు అమ్మవారు మూల నక్షత్రంన సరస్వతీదేవి అవతారంలో అందరికీ దర్శనమిస్తున్నారు. ఎండ చూడండి ఏ విధంగా ఉందో ఈరోజు, చాలా అంటే చాలా బీభత్సంగా ఉంది. ఎర్లీ మార్నింగే చూస్తున్నారు కదా ఎండ ఏ విధంగా ఉందో. మన గురువారం రోజు వచ్చేసి మిర్యాలగూడ నుంచి లాస్ట్ ఆడపడుచు అయితే ఈ వచ్చిందనమాట దసరా హాలిడేస్కి. బట్ పండగ వరకు ఉంటాను అని అనుకుంది, మేము కూడా ఉంటుందని అనుకున్నాము. కానీ అనుకోకుండా అర్జెంట్ పని పడి ఇంకా తను ఈరోజు అయితే వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో అందుకని తను ఊరు వెళ్తుండేసరికి ఇక మార్నింగ్ టైంలో అయితే పూజ చేసుకోవడానికి కొంచెం అయితే ఆలస్యం అయ్యింది. సో అందుకని ఈరోజు మార్నింగ్ అయితే పూజ చేసుకోలేదు. ఈవినింగ్ టైంలో అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాను. ఈరోజు అమ్మవారికి అయితే నేను నైవేద్యంగా సేమియా పాయసం చేసి పెట్టాను అనమాట. బెల్లం వేసి చేశాను. మా ఇంటి దగ్గరలో కాళికామాత టెంపుల్ ఉంది. రోజు సాయంత్రం పూట ఈ నవరాత్రుల్లో అమ్మవారికి కుంకుమార్చన జరుగుతుందన్నమాట. ఇంటి దగ్గర వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఆడవాళ్ళు వెళ్ళి చక్కగా కుంకుమార్చన పూజలో కూర్చొని చక్కగా పూజలు అయితే చేసుకుంటున్నారు. నేను వెళ్ళలేకపోతున్నాను, ఎందుకంటే నేను ఎక్కువసేపు కూర్చోలేను, బ్యాక్ పెయిన్ ఉంది కాబట్టి. సో దానివల్ల నా పూజ అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నేను వేసుకున్న ఈ నెక్ సెట్ అయితే మా నాలుగో ఆడపడుచు నాకు ఎప్పుడో ఏదో ఊరు వెళ్ళినప్పుడు నాకు గిఫ్ట్గా తీసుకువచ్చారు. దానికి నా దగ్గర ఉన్న ఇయర్ రింగ్స్ అలా మ్యాచ్ అయ్యాయి, అవి పెట్టుకున్నాను. ఇంకైతే నేను ప్రశాంతంగా కూర్చొని ఈరోజు సేమియా పాయసం చేశాను కదా, మా వారికి అయితే ఇచ్చేసి నేను కూడా తింటున్నాను అనమాట. సో ఇదేనండి నా వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.